విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి వెలయును ధరపై, విత్తుకు చెట్టుకు వేరే విత్తనమొకటున్నదని నా వినగూడాదోయి, తనకు దాబుట్టును వినబోయి. విత్తు చెట్టుల రెంటి విధము భూమెరుగానట్లు బయలెరుగాదు, సత్తు సిత్తుల రెంట్ని వినగూడదోయి, తనకు తాబుట్టును వినబోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజ యోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకుని శ్రీమద్ భాగవత కృష్ణ ప్రదేశ కేంద్రం వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం 43వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు గగనాన్ని అనగా ఆకాశాన్ని బయలనేటువంటి భావనలో ఉంటారు. ఈ ఖాళీ ప్రదేశం ఏదైతే ఉన్నదో దానినే, ఆ భూత మిశ్రమ బయలునే బట్టబయలుగా భావిస్తారు. వారు ఎరుగనటువంటి కారణమని తెలియజేసి, ఇంకా ఎరుకైనటువంటి ఈ భూత పంచకమే ఎరుకకు పాదములుగా, కటిభాగముగా, హృదయంగా, కంఠసీమగా, అదే విధముగా శిరము శిరస్సుగా అయినది అని చక్కగా దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో శిష్య విత్తే చెట్టై పుట్టును విత్తే విత్తనము రీతి వెలయును ధరపై, విత్తుకు చెట్టుకు వేరే విత్తనమొకటున్నదని నా వినగూడాదోయి, తనకుదా బుట్టును వినవోయి. ఇది తనకు తా పుట్టినటువంటిదే శిష్య, దీనికి ఎవరు కర్త కారు శిష్య. ఇంద్రజాలమైనటువంటి ఇంద్రజాలాన్ని ప్రదర్శించేటువంటి ఆ లేనిది ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి ఆ విద్య ఏదైతే ఉన్నదో దానికి కారణమైనటువంటి ఇంద్రజాలికుడైనా ఉన్నారు, కానీ ఈ జగత్తుకు కారణం ఎవరూ కాదు శిష్య. ఇది తనకు తా పుట్టినటువంటిది నాయన. ఇది ఇది మూలము లేకనే కలలో తోచిన రూపము వలె ఏర్పడినటువంటిది, అలా భ్రాంతి చెందించేటువంటిది శిష్య, ఏర్పడినది కూడా కాదు నాయన. ఇది స్థిరమైన దానిలో అస్థిరమైనటువంటిది ఎలా వస్తుంది శిష్య? అలాంటి మాట వినకూడదు నాయన. ఇది తనకు తా పుట్టేటువంటిది. ఏది? ఈ మూలము లేని గుర్తు ఎలా పుడుతుంది తనకు తానుగా చెప్తున్నారు. విత్తే చెట్టయి. అసలు చెట్టు ఏది? విత్తనమే. సూక్ష్మరూపం విత్తనం, స్థూల రూపం చెట్టు. ఇంకిక్కడ ఏమీ నీవు ఆలోచించవలసినటువంటి అవసరమే లేదు శిష్య. ఇక్కడ స్పష్టంగా దర్శించు నాయన. ఎలా అంటే సూక్ష్మమైనటువంటి విత్తనంలోనే స్థూలమైనటువంటి చెట్టు ఉన్నది శిష్య. బిందువులోనే శరీరం ఉన్నది, శరీరంలోనే బిందువు ఉన్నది. ఇంకా ఈ విత్తనమే ఎరుక శిష్య, చెట్టు జగత్తు నాయన. ఇవి రెండు వేరా కాదు. అలానే ఈ విత్తనమే సత్తు, అలానే చెట్టే చిత్తు. ఈ సత్తు చిత్తులు కానీ, ఈ ఎరుక జగత్తులు కానీ, ఈ సూక్ష్మ స్థూలములు కానీ, ఈ క్షేత్ర క్షేత్రజ్ఞులు కానీ, క్షరాక్షరములు కానీ, ఇవన్నీ దీనికి సంబంధించినటువంటివి శిష్య. ఇవి ఒకదానిని వీడి ఒకటి ఉండవు శిష్య. విత్తే విత్తనము రీతి వెలయును ధరపై విత్తుకు చెట్టుకు వేరే విత్తనం ఒకటి ఉన్నదనినా వినకూడదు. వీటింటికి ఎవరో వీటిని ఎవరో సృష్టిస్తున్నాడనో లేకపోతే వీటికి ఎవరో కారణమై ఉన్నాడనో అనేటువంటి విధానాన్ని ఎప్పుడూ వినకు శిష్య. అది అవాస్తవం శిష్య. బ్రహ్మ మాత్రం సత్యమని, ఈ జగత్తు మాత్రం మిథ్య అనేటువంటి భ్రాంతి మాటలు వినకు శిష్య. సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి భ్రాంతి మాటలు వినకు శిష్య. అయమాత్మ బ్రహ్మ అనేటువంటి భ్రాంతి పలుకులు వినకు శిష్య. అలాంటిది కాదు నాయన ఈ బోధ, పరిపూర్ణ బోధ. ఇది ఎలాంటిది? ఇది ఒకటి ఉన్నట్లయితే ఇంకొకటి ఉండే ఉంటుంది. కార్యం ఉన్నప్పుడు కారణం ఖచ్చితంగా ఉంటుంది శిష్య. ఈ రెండు లేనటువంటిది, కార్యకారణములు కానటువంటిది శిష్య పరిపూర్ణం. విత్తున్నట్లయితే చెట్టు ఉన్నది, చెట్టు ఉన్నట్లయితే విత్తు ఉన్నది. చాలామంది ఇదొక వాదంగా చేస్తూ ఉంటారు శిష్య, విత్తు ముందా చెట్టు ముందా అని. ఇవి రెండు కాదు శిష్య ముందు, ఇవి రెండు లేనటువంటివి శిష్య. ఆ దృఢత్వంతో ఉండు నాయన. విత్తు చెట్టుల రెంటి విధమి భూమెరుగా నట్లుత్తా బయలెరుగాదు సత్తు చిత్తుల రెంటిని. విత్తనం విషయం కానీ చెట్టు విషయం కానీ భూమికి తెలుసా? ఎన్ని మొలకెత్తి మరలా అవి వృక్షాలై మరలా వాటి నుంచి మరలా విత్తనాలు ఏర్పడి మరలా అవి మొలకెత్తి, ఈ విషయం ఏమన్నా భూమికి తెలుసా శిష్య? తెలియదు కదా నాయన.
తనలో ఇవి మొలకెత్తుతున్నాయని కానీ, తరువాత అవే వృక్షాలవుతున్నవి కానీ, మరలా వృక్షాల నుంచి విత్తనాలు వస్తున్నవి అని కానీ ఇవేవి భూమికి తెలియదు నాయన. అట్లు ఆ విధముగానే ఉత్త బయలేరు కాదు, తద్విధానంగానే ఈ ఉత్త బట్టబయలు ఏదైతే ఉన్నదో ఈ సత్తు చిత్తు అనబడేటువంటి, ఈ జగత్తు ఎరుక అనబడేటువంటి ఇవేవీ తెలియదు శిష్య. ఈ సత్తు అనేటువంటి ఎరుక తెలియదు, చిత్తు అయినటువంటి జగత్తు తెలియదు. సత్తు అయిన క్షేత్రజ్ఞుడు లేడు, చిత్తు అయిన క్షేత్రము లేదు శిష్య. ఇవి రెండూ లేనప్పుడు ఆనందం ఎక్కడ ఉన్నది నాయన, సచ్చిదానందం. కాబట్టి సత్తు చిత్తుల రెంటిని వినకూడదు. ఈ సత్తుని వినకూడదు, అసత్తుని వినకూడదు. బ్రహ్మము లేదు, జగత్తు లేదు శిష్య. జగత్తు మిథ్యని బ్రహ్మ సత్యం అనేటువంటిది కాదు శిష్య. ఇక్కడ రెండూ లేనటువంటిది నాయన, ఏది కానటువంటిది శిష్య పరిపూర్ణము. ఈ ఎరుక తనకు తా పుట్టినటువంటిది అనేటువంటి విషయాన్ని దృఢం చేసుకోవాలని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు 43వ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున అందరూ కూడా కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.